Hi hello friends, welcome back to our channel. Today మనం ఒక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీ అయిన అపోలో ఫిష్ రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చేప ముక్కలను తీసుకొని వీటిని కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 table spoon salt, half table spoon పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక ఎగ్ని ఈ విధంగా బీట్ చేసుకొని ఆ ఎగ్ని కూడా ఇందులో వేసుకొని ఇవన్నీ చేప ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఈ పొడులన్నీ ఈ చేప ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ కడాయిలో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 4 నిమిషాల పాటు వాటిని కదపకుండా అలాగే వదిలేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ విధంగా ఫ్రై అవుతూ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మంటని కొంచెం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రెండు వైపులా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఒక గెంటిలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ చేప ముక్కల్ని గెంటిలోకి తీసుకోండి. ఈ విధంగా హోల్స్ ఉన్న గెంటిలోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటే ఇవి మెత్తబడిపోతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన ప్రాసెస్ను కూడా ఇలాగే కంటిన్యూ చేసి చేప ముక్కలన్నింటినీ కడాయిలో వేసుకొని ఇవి కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా ఎర్రగా కాలిన తర్వాత అదే గెంటిలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా అండి, ఎంత బాగా ఫ్రై అయ్యాయో, ఎంత చక్కగా వచ్చాయో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సో ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగానే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 6 వెల్లుల్లిపాయ ముక్కలను అందులో యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో half table spoon tomato ketchup, అలాగే 1 టేబుల్ స్పూన్ చిల్లీ సాస్, పావు table spoon light soya sauce వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ సాస్లన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు నీళ్ళని యాడ్ చేసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి ఒక 2 నిమిషాల వరకు బాగా మరగనివ్వాలండి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఈ విధంగా బాగా బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ విధమైన థిక్ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ముందుగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను కూడా అందులో వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేప ముక్కలన్నీ సాస్లో బాగా ఇమిడే విధంగా ఈ విధంగా టాస్ చేసుకోవాలి. ఈ విధంగా టాస్ చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, రెస్టారెంట్ స్టైల్లో అపోలో ఫిష్ ఏ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends. Bye bye friends.